రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల దూతలచే కొనియాడబడుతున్న గొప్ప దేవ, కెరూబులు షెరేబులు నిత్యము పరిశుద్ధుడు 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 అని దేవదూతలు నిన్ను ఆరాధిస్తున్నాయి తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నానేసయ్యా. తండ్రి, ఉదయకాలము మొదలుకొని సాయంకాలము వరకు దేవా మాకు తోడై ఉండి మా ప్రతి ప్రయాణాల్లో తోడై ఉన్నందుకు వందనాలు. ఏ విధమైన ఆపద రాకుండా మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రతి పనిలో మాకు తోడై నడిపించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, దినదినము నీ జ్ఞానము చొప్పున మమ్మల్ని నడిపిస్తూ తండ్రి నిన్ను చేరేంత వరకు మమ్మల్ని విడువని గొప్ప దేవుడవుగా మాకున్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. గొప్ప దేవ, హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను. అవును తండ్రి దేవా, ఈ లోకంలో మేము సిరి సంపదలతో స్థిరపడడం కంటే దేవా మేము మీతో ఉన్నట్లయితే ఎంతో మేలు తండ్రి. సిరి సంపదల కంటే అత్యున్నతుడవు, అత్యంత శక్తి కలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే వందనాలు యేసయ్యా. మేము నీతో ఉన్నట్లయితే తండ్రి మాకు అవసరమైన వాటన్నింటిని మీరు ఇవ్వగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నావు తండ్రి యేసయ్యా. దేవా, మీరు మాలో ఉండడం ద్వారా యేసయ్యా మేము అన్ని విషయాల్లోనూ తృప్తిగా ఉంటాము. ఎన్నడూ వదిలిపెట్టనని దేవా మీరు అన్నారంటే ఎన్నడూ నువ్వు వదిలిపెట్టని దేవుడవుగా ఉన్నావు తండ్రి. స్తోత్రాలు యేసయ్యా. మేము నీ నీడలో ఉన్నట్లయితే మమ్మల్ని ఏమాత్రము విడువవు, మమ్మల్ని ఎన్నడూను ఎడబాయవు తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్యా. దీనివల్ల మాకు మీ సహాయము ఉందన్న ధైర్యముతో మేము ముందుకు వెళ్ళగలము. అట్టి గొప్ప వాగ్దానం చేత మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో తండ్రి, ఆధ్యాత్మికంగా, సాంఘికంగా, మానసికంగా అన్ని విషయాల్లో మీరే తోడై ఉండి ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించండి తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైనా మీరు ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప సామర్థ్యుడవు గల దేవుడవు గనుక యేసయ్య వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే సహాయమును అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య తండ్రి. ఇంకా ఏ విధమైన ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారో యేసయ్య వారి కోసము ప్రార్థించుచున్నాము. వారి యొక్క ప్రతి అవసరతను నీ నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై ఉండండి, ఆశీర్వదించండి, దీవించండి. వారికి మరొక నూతన సంవత్సరంను దయాకిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న సేవలో తోడై ఉండండి తండ్రి. అలాగే యేసయ్య, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రజలందరూ శాంతి సమాధానంతో ప్రేమ కలిగి జీవించలాగిన సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై తండ్రి, మేము పడుకొనిచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. సాతాను తీసుకువచ్చే ప్రతి శోధన నుంచి విడిపించండి తండ్రి. సమాధానము, నెమ్మది కలిగిన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.